ఒక వ్యక్తి ప్రతిరోజూ శివుని గుడిలో శివుడిని సేవించుకుంటూ ఉండేవాడు. అతను ఒకరోజు శివునితో అడుగుతాడు, స్వామి, మీరు ఎన్ని రోజులని ఇలా నిలబడి ఉంటారు? ఒకరోజు విశ్రాంతి తీసుకోవచ్చు కదా? కావాలంటే మీరు తిరిగి వచ్చేంత వరకు మీ స్థానంలో నేను నిలబడి ఉంటాను అని. శివుడు ప్రత్యక్షమై అతనిని చూసి నవ్వుతూ, సరే, ఈ రోజంతా నిలబడి ఉండు, కానీ ఒక చిన్న షరతు ఉంది. మందిరంలో ఎవరు వచ్చినా వారు చెప్పేవన్నీ విను, కాని ఎవరికీ సమాధానం చెప్పవద్దు, వేటినీ కలుగుజేసుకోవద్దు అని చెబుతాడు. భక్తుడు సరే అని ఒప్పుకుంటాడు. ఆ భక్తుడిని తన స్థానంలో ఉండనిచ్చి శివుడు అక్కడ నుండి వెళ్లిపోతాడు. ఆ రోజు పొద్దున్నే ఒక వ్యాపారి ఆలయానికి వస్తాడు. శివుడిని మొక్కుకుని తన డబ్బుల సంచిని అక్కడే మర్చిపోయి అక్కడ నుండి వెళ్లిపోతాడు. సేవకుడు ఆ వ్యక్తిని పిలిచి ఆ సంచిని తిరిగి ఇచ్చివేద్దామని అనుకుంటాడు గాని శివుని మాటలు గుర్తు తెచ్చుకుని మౌనంగా ఉండిపోతాడు. తరువాత కాసేపటికి ఒక పేద వ్యక్తి అక్కడికి వస్తాడు. అతను శివునితో మొక్కుకుంటుంటాడు, స్వామి, దయచేసి నాకు సాయం చేయి, నాకు డబ్బు అవసరం ఉంది అని. అప్పుడు అక్కడున్న ఆ డబ్బుల సంచి అతని కళ్లల్లో పడుతుంది. ఆ వ్యక్తి ఆ సంచిని చూసి సంతోషంగా శివుడికి కృతజ్ఞతలు చెబుతూ అక్కడ నుండి వెళ్లిపోతాడు. కాసేపటికి ఒక నావికుడు ఆ గుడికి వచ్చి, శివయ్య, నేను నెలరోజుల పాటు సముద్ర ప్రయాణానికి వెళుతున్నాను, నన్ను విపత్తుల నుండి కాపాడు అని మొక్కుకుని అక్కడ నుండి వెళుతుండగా రక్షక భటులు అక్కడికి వచ్చి సంచిని అతనే దొంగతనం చేశాడనుకుని అతనిని పట్టుకుపోతుండగా ఇదంతా చూసిన ఆ సేవకుడు తనను తాను ఆపుకోలేక ఆ భటుల దగ్గరకు వెళ్లి జరిగిన విషయమంతా వారికి వివరించి చెబుతాడు. భటులు అతనిని విడిచిపెడతారు. అలా సాయంత్రం అయిపోతుంది. శివుడు ఆలయానికి తిరిగి వస్తాడు. సేవకుడు జరిగిన విషయమంతా ఎంతో గర్వంగా శివుడికి చెప్పుకున్నప్పుడు శివుడు బదులిస్తాడు, ఎంత పని చేశావో నీకు తెలుసా? ఆ వ్యాపారి అతని డబ్బులు పోగొట్టుకోవాలి, అదే అతని కర్మ. ఎందుకంటే ఆ డబ్బు అతను అన్యాయంగా సంపాదించుకున్నది. ఆ డబ్బులు ఆ పేదవాడికి దొరకాలి. అతను ఆ డబ్బుతో తన కూతురికి వైద్యం చేసుకోవలసి ఉంది కాబట్టి. ఇక నావికుడు విషయానికి వస్తే అతను ప్రయాణించవలసిన నావ తుఫానులో మునిగిపోబోతోంది. అతను భటుల చేతులలో బందీ అయి తీరాలి. దానివలనే అతని ప్రయాణం ఆగిపోతుంది, అతని ప్రాణం కాపాడబడుతుంది. ఇప్పుడు నువ్వు కర్మఫలంలో జోక్యం చేసుకున్నావు, పేదవాడిని భటులు పట్టుకునేలా చేశావు, అంతా గందరగోళంగా మార్చేశావు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఏ పని చేసినా దాని వెనుక ఏదో ఒక అర్థం దాగి ఉంటుంది. మనుషులు కేవలం ఆ సమయానికి వచ్చిన విపత్తును మాత్రమే చూడగలరు, కానీ నేను మాత్రం ఆ చెడు వలన కలిగే మంచిని కూడా గ్రహిస్తాను. అందుకే నీకు ఏదైనా ఆపద కలిగినప్పుడు గుర్తుపెట్టుకో, ఆ ఆపద తరువాత నిన్ను సంతోషపరచటానికి నీకోసం ఏదో ఒక ప్రణాళికను సిద్ధం చేసే ఉంటాను అని. కాబట్టి నిరంతరం నాపై నమ్మకం ఉంచి ఉండు అని చెబుతాడు. కాబట్టి శివుడు మన కోసం ఏది చేసినా అంతా మన మంచికే కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓం నమశ్శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.